కానీ ప్రతిపక్షంలో మహారాష్ట్రలో
సీఎం గారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు అనేక ఆరోపణలు చేశారు. కాంట్రాక్ట్ చేసినటువంటి వాళ్ళు, ప్రాజెక్టులు చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, వాళ్ళ దగ్గర అయ్యారు, వాళ్ళ మీద చర్య తీసుకుంటున్నారని బీఆర్ఎస్ అడుగుతా ఉంది. Megha Engineering Krishna Reddy, Sunkishala retaining వాళ్ళు కూలి వాళ్ళు బ్లాక్ లిస్ట్ లో పెట్టాల్సింది, వాళ్ళకే మళ్ళీ టెండర్లు కట్టబెడుతున్నారు అనేటువంటి క్వశ్చన్.
అవును, అంతకుముందు వాళ్ళు TV9ను ABNను నిషేధించారు, నీకు గుర్తుందా? తెలంగాణ వచ్చిన వెంబడే. ఇప్పుడు ఏం చేద్దాం, ఏం చేద్దాం చెప్పు? ప్రజాస్వామ్యంలో ప్రతిదానికి ఒక విధానం ఉంటుంది. వాడెవడో ఎల్లయ్య పుల్లయ్య బోడిగాడు ఏదో చెప్పిండని చెప్పి అట్లా వ్యవహరించదు ప్రభుత్వం. ప్రభుత్వం ఏది వ్యవహరించాలన్నా రాజ్యాంగ పరిధికి లోబడే వ్యవహరిస్తుంది. ఇవాళ విచారణ వచ్చిన దానికి విచారణ ఎదుర్కోకుండా ఏందేందో వాదనలు తీసుకొస్తున్నారు. ఒకటి నువ్వు పిచ్చిగా ఒకటి క్లారిటీ పెట్టుకో. సైకోరామ్ అంటే తెలుసు కదా, అంతే. ఇక ఆయన పరిస్థితి ఆయనకే అర్థం కావట్లేదు. ఆయన పక్కలో ఉన్న వాళ్ళే పక్కకు వచ్చి ఫోన్ చేస్తారు, అన్న ఇటు పిచ్చిలేసినట్టుంది, ఏందేందో మాట్లాడుతుండు. కాబట్టి ఇప్పటి నుంచి సైకోరామ్ అని ఫిక్స్ అయిపో. Thank you.
Sir, one last one, sir.
Sir.